హలో ఎవ్రీవన్, మనం ఈరోజైతే టికెట్ వెండింగ్ మిషన్స్లో టికెట్ ఎలాగా తీసుకోవాలనేది చూపించబోతున్నాను. ఒక్కొక్కసారి మనము రైల్వే స్టేషన్స్కి వచ్చి కౌంటర్స్ దగ్గర పెద్ద పెద్ద క్యూ లైన్స్ ఉంటాయి. మనం ఫ్యామిలీతో ఉంటుంటాము. అలాంటప్పుడు రైల్వే కౌంటర్ టికెట్ కౌంటర్ దగ్గర నెంబర్ ఆఫ్ పర్సన్స్ ఎక్కువ ఉంటారు. మనం కూడా ఫ్యామిలీతో ఉంటాము. ట్రైన్ టైం దగ్గర పడుతుంది. ఇలాంటప్పుడు మనము ఆ టికెట్ క్యూ లైన్లో తీసుకుని నిల్చుని తీసుకోవడం అనేది మనకు చాలా పెద్ద ప్రాబ్లం అవుతుంది కదా. అలాంటి వాళ్ళ కోసమే railways అయితే automatic ticket vending machine introduce చేయడం జరిగింది. మనం ఇప్పుడు దాంట్లో ఎలాగ తీసుకోవాలని చూపించబోతున్నాను చూడండి. మనం ఇక్కడ యూజింగ్ మ్యాప్ సెలెక్ట్ చేస్తాము. నేనైతే ఇప్పుడు వినుకొండ నుంచి వినుకొండ నుంచి నంద్యాలకి ట్రావెల్ చేయాలనుకుంటున్నాను. సో ఇక్కడ నంద్యాల క్లిక్ చేస్తాము. నంద్యాల క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ నంద్యాల క్లిక్ చేస్తాము. క్లిక్ చేసిన తర్వాత మనం ఇక్కడ ఇక్కడ పే బటన్ తీసుకుని అక్కడ పే బటన్ తీసుకుని Q R pay using any app select చేసుకుని మనం మనం ఏదైతే మన మన ఫోన్పే యాప్లో మనం ఈ క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి పేమెంట్ చేస్తే మనకి ఆటోమేటిక్గా టికెట్ అయితే మనకి ఈ బాక్సెస్లో ఈ బాక్సెస్లో టికెట్ పట్టడం జరుగుతుంది. మనం ఆ టికెట్ తీసుకుని మన జర్నీని అయితే సేఫ్గా కొనసాగించవచ్చు. Thank you thank you everyone.